ఆభరణముల చేత, హారముల చేత, వెండి పువ్వులు గల బంగారు సరముల చేత నువ్వెంతో శోభిల్లుతున్నావు అమ్మ అనడంలో కూడా ఉన్న ఒక సత్యం ఏమిటి అనగా, మన యొక్క జీవితాలలో ఈ యొక్క హారములు కానీ, ఆభరణములు కానీ, బంగారు సరములు కానీ శ్రమలకు తార్కాణంగా ఉన్నాయి అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నా. విశ్వాసి జీవితంలో శ్రమలే హారములు, శ్రమలే మన యొక్క జీవితాలలో విలువైన హారములు, సరములు అనే విషయాన్ని గమనించాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. యోసేపు ఎంత మంచివాడు అండి. యోసేపు యొక్క జీవితంలో శ్రమ పొందడానికి ఏ కారణముంది? తన యొక్క జీవితంలో ప్రభువు కొరకు జీవించినందుకు శ్రమలు పొందినట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తాం కదూ. ఆది కాండం ముప్పై ఏడవ అధ్యాయాన్ని మనం చూసినట్లయితే ఈ రీతిగా ఉంది. ఆది కాండము ముప్పై ఏడవ అధ్యాయము ఇరవయో వచనంలో చూసినట్లయితే తన యొక్క అన్నలు ఈ రీతిగా అనుకుంటున్నారు. ఏమని అనుకుంటున్నారు? వీరిని చంపి ఇక్కడ నున్న ఒక గుంటలో పారవేసి దుష్ట మృగము వీని తినివేసినని చెప్పుదుమో, అప్పుడు వీని కలలేమగునో చూతుమురడ్డని ఒకనితో ఒకడు మాట్లాడుకునిరి. ప్రియులరా, యోసేపు యొక్క జీవితంలో వచ్చిన శ్రమలు మనం ఆలోచించాలి. శ్రమలే తన యొక్క జీవితంలో హారములుగా ఉన్నాయి అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. తన యొక్క తోబుట్టువులే అతన్ని చంపాలని ప్రయత్నం చేశారు అండి. ఇరవై నాలుగో వచనం, అతన్ని పట్టుకొని ఆ గుంటలో అతన్ని పడద్రోసిరి. ఎంత విచారకరమైన సంగతి అండి. అంత మాత్రమే కాకుండా ఇరవై ఎనిమిదవ వచనంలో చూస్తాము, మిద్యానీయులైన వర్తకులు ఆ మీదుగా వెళ్ళుచుండగా వారు ఆ గుంటలో నుండి యోసేపును పైకి తీసి ఆ ఇష్మాయేలీయులకు ఇరువది తులముల వెండికి అతనిని అమ్మివేసిరి. వారు యోసేపును ఐగుప్తుకు తీసుకుని పోయిరి. చాలా విచారకరమైన సంగతి అండి. అయితే ఐగుప్తు దేశంలో పోతీఫర్ ఇంటి దగ్గర ప్రభువు కొరకు జీవిస్తూ ఉండగా తన యవ్వనాన్ని కాపాడుకుంటూ శ్రేష్టమైన అనుభవంతో అతను జీవిస్తూ ఉండగా అతనికి ఒక శోధన వచ్చింది. ఆ శోధనలో యవ్వనస్తుడిగా అందగాడైన యోసేపు ప్రభువు కొరకు నిలిచాడు అండి. తద్వారా అతనికి కలిగిన ఫలితం ఏమిటనగా చెరసాలలోనికి త్రోయబడినట్లుగా చూస్తున్నాం. ఆది కాండం ముప్పై తొమ్మిదవ అధ్యాయము ఇరవయో వచనం, అతనిని పట్టుకొని రాజు ఖైదీలు బంధింపబడు చెరసాలలో వేయించెను. అతడు అక్కడ చెరసాలలో ఉండెను. ఈయన చెరసాలలో ఉండడానికి ఏ తప్పిదం చేశాడు ప్రియులరా? ఏ పాపం చేశాడు ప్రియులరా? ప్రభువు కొరకు జీవించినందుక, తన యవ్వనాన్ని కాపాడుకున్నందుక నేను మనవి చేస్తున్నాను. మీ యొక్క జీవితాల్లో కూడా మేము విశ్వాసులము అయినప్పుడు కూడా ఇన్ని కష్టాలు అనుభవిస్తున్నాము అని ఎవరైనా అనుకుంటూ ఉంటే ప్రియులరా, వెంటనే యోసేపు జీవితాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఈ శ్రమలు తాత్కాలికమే, ఈ శ్రమలు ఎన్నదగినవి కావు. ఈ శ్రమల వెంబడి గొప్ప మహా ఐశ్వర్యాన్ని మీరు ఎదుర్కొనబోతున్నారు. ఐశ్వర్యం అంటే ధనధాన్యాలే కాదు ప్రియులరా, ఆ ప్రభువుతో ఉండే నిత్య ఐశ్వర్యంలోనికి, నిత్య మహిమలోనికి మనం వెళ్ళబోతున్నాము అనే సత్యాన్ని జ్ఞాపకం చేసుకున్న వాళ్ళని ప్రభు పేరిట నేను మనవి చేస్తూ ఉన్నాను.
అయ్యా కుమార్తెయగు రిస్పా గోనె పట్ట తీసుకొని కొండపైన పరచుకొని కోత కాలారంభము మొదలుకొని ఆకాశము నుండి వర్షము ఆ కళేబరముల మీద కురియు వరకు అచ్చటనేయుండి పగలు ఆకాశపక్షులు వాటిమీద వాలకుండను రాత్రి అడవిమృగములు దగ్గరకు రాకుండను వాటిని కాచుచుండగా.
వాటిని కాచుచుండగా. ఇక్కడ ప్రాముఖ్యంగా నేను ఆ మదర్స్ డే కానీ ఉమెన్స్ రిట్రీట్స్లో కానీ ఎప్పుడైనా నన్ను ఆహ్వానించినప్పుడు నేను చెప్పే మాట తల్లి అనే ప్రాముఖ్యంగా మనం గమనిస్తే రిస్పా గురించి చాలామంది మనం ఎక్కువగా పట్టించుకోం. జస్ట్ ఒక వర్స్, ఒక మూడు నాలుగు వచనాలు కేవలం ఉన్నాయి అనే విధంగా మనం గమనిస్తాం. కానీ ఇక్కడ ఒక తల్లిని మనం ప్రాముఖ్యంగా గమనిస్తే ఇద్దరు కుమారులు చనిపోయారు, ఇద్దరు కుమారులు చనిపోయారు, ఇద్దరు కుమారులని వేలాడ్చబడే విధంగా ఇద్దరు కుమారుని ఉంచారు. ఈ విధంగా ఉన్నప్పుడు ఏ తల్లి అయినా సాధారణంగా మనలాంటి ఆ జనరల్గా కామన్ పీపుల్గా ఉంటే అయ్యో చనిపోయారులే ఇంకా వారిని భూస్థాపన చేసేద్దాంలే అనే విధంగా ఉంటుంది. కానీ ఇక్కడ తల్లిని గమనిస్తే తన జీవితంలో ఒక హానరబుల్ ఫ్యూనరల్ జరగాలి, ఒక మంచిగా జరగాలి, వారు ఎవరో చేసిన తప్పు తన తండ్రి చేసిన తప్పుకి వీరు శిక్ష అనుభవిస్తున్నారు అనే విధంగా వండుకుంటూ సుమారుగా బైబిల్ జ్ఞానుల పరంగా మనం గమనిస్తే సుమారుగా ఏప్రిల్ మాసం నుంచి అక్టోబర్ వరకు ఆ కలేబరాలు దగ్గరనే రిస్పా అనే స్త్రీ అక్కడ ఉన్నట్టు మనం గమనించగలుగుతాం. ఆకాశ పక్షుల నుంచి కానీ జంతువుల నుంచి కానీ ఆ చనిపోయిన శరీరాన్ని కాపాడుతున్నట్టు మనం ఇక్కడ గమనించగలుగుతాం. ఒక తల్లి అనగా తల్లి స్థానంలో ఒక సంఘాన్ని మనం పెట్టుకుంటే, తల్లి సంఘంగా మన జీవితాల్లో గమనిస్తే, మన విశ్వాస జీవితంలో మనం చనిపోయినప్పటికీ, విశ్వాస జీవితంలో మనం కుళ్ళిపోతున్నప్పటికీ, విశ్వాస జీవితంలో మనం ఒక కలేబరాలుగా మారిపోయినప్పటికీ ఈ తల్లి సంఘం మన కొరకు ఎప్పుడూ ఎల్లప్పుడూ ప్రార్థన చేసే సంఘంగా ఉంటుంది అనేది మన జీవితాల్లో మనం గ్రహించాలి. ఎప్పుడు కూడా మన క్షేమం కోరే సంఘంగా ఈ సంఘం ఉంటుంది అనేది మన జీవితాల్లో గ్రహించాలి. ఇక్కడ ఒక రిస్పా, ఒక స్త్రీ తన చనిపోయిన కుమారుల కోసం సుమారుగా ఏడు నెలలు, ఆరు ఏడు నెలలుగా అక్కడ ఆకాశ పక్షులకి భయపడలేదు, క్రూర మృగాలకు భయపడలేదు, అక్కడ వాసానికి భయపడలేదు, కుళ్ళిపోతున్న వాసానికి భయపడలేదు, ఎండిపోతున్న శరీరాలకు చూసి కూడా తను భయపడకుండా తన జీవితాల్లో గోనెపట్టు కట్టుకొని తను చేసిన పని తన జీవితంలో ఆ ఇద్దరు కుమారులకి ఘనంగా అక్కడ భూస్థాపన కార్యక్రమం జరగాలి. ఏ విధంగా అయితే రిస్పా అనే స్త్రీ తన ఇద్దరు బిడ్డలు ఏ విధంగా హతమార్చబడ్డారు అనే వార్త, తను ఏ విధంగా ఆ శరీరాలని కాపాడుతుందనే వార్త దావీదు మహారాజు గారికి తెలిసే వరకు అక్కడ ఉంది అనేది మనం ఇక్కడ గమనించాలి. అరవై సంవత్సరాలు అరవై సంవత్సరాలు అరవై సంవత్సరాలు ఏ విధంగా ప్రారంభమయ్యి మీరు మొదటి సంవత్సరాన్ని నుంచి మీరు గమనిస్తే అరవయో సంవత్సరం వరకు మన జీవితంలో గమనిస్తే తల్లి సంఘంగా ఈ ఎవాంజలికల్ బ్యాప్టిస్ట్ చర్చ్ ఎంత గొప్ప రీతిలో మన కొరకు ప్రార్థించింది, ఎంత గొప్ప రీతిలో ఆకాశ పక్షులు ఈ లోకంలో ఉన్న వాటి జీవితాల్లో మనం పడకుండా, మన జీవితాల్లో రాత్రి కాలంలో లేకపోతే సాయంకాలం క్రూర మృగము లాంటి సాతానుడి చేతుల్లో మనం పడకుండా వారు ఎంతగా ప్రార్థనతో మనల్ని కాపాడారు, ఎంతగా ఆత్మీయ జీవితంలో మనం బలపడే విధంగా వారి వాక్యపరిచర్య ద్వారా మనల్ని కాపాడారు అనేది మనం ఒక్కసారి ఆలోచించాలి. తల్లి సంఘం సిక్స్టీయత్ డైమండ్ జూబ్లీ అనే దాంట్లో మనం గమనిస్తే ఎప్పుడు కూడా ఇక్కడ ఉన్న వారు తల్లి సంఘాన్ని మనం మర్చిపోకూడదు అనేది గమనించాలి.